రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మనకి మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకైతే మన వీడియో అనేది రికమెండ్ అయ్యి వేరే వాళ్ళకు కూడా, రైతులకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. సో ఈరోజు మనం వీడియోలోకి వెళ్తే మనకు ఈ మిరప పంటలో మనకు ఇప్పుడున్న ప్రధానంగా సమస్యలు ఏంటంటే మనకు ఈ నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువగా అయింది. సో మిరపలో అయితే సో ఈ మిరప పంటలో మనకి ఈ నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల ఈ వచ్చిన పూత మొత్తం ఈ ఎక్కువగా పూతలోనే ఈ నల్ల తామర పురుగు ఉండడం జరుగుతుంది. సో పూతలో పుప్పటి రేణువులు అనేది రాలిపో ఉండడం వల్ల వాటిని డ్యామేజ్ అవ్వడం వల్ల వచ్చిన పూత మొత్తం కిందికి డ్రాప్ అవ్వడం జరుగుతుంది. సో అలాంటి టైంలో మనకు ఈ నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొద్ది వరకు వాటిని నివారించడానికి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే సంబంధించి తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే నా పొలంలో కూడా అదే సమస్య ఉంది కాబట్టి సో నేను కూడా దాన్ని వాటికి సంబంధించి స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియోలో నా నా మిరప పంటలో ఏం స్ప్రే చేశాను, మిమ్మల్ని కూడా ఏం చెప్తానో అదే దాని గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి, మీకు వాటి గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో మనకి మిరప పంటలో నల్ల తామర పురుగు నివారణకైతే ఎలాంటి మందులు పూర్తిగా వందకు వంద శాతం నివారించే మందులు అయితే లేవు. సో వాటి ఉధృతిని అనేది తక్కువ చేసుకోవాలి మనం. ఒక స్ప్రేయింగ్తోనే అవి ప్రధానంగా అయితే ఒకే టెక్నికల్తో అయితే కంట్రోల్ కావు. సో టెక్నికల్స్ అనేది మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటేనే వాటి ఉధృతి అనేది కొద్ది వరకు తగ్గుతుంది. సో మనకు మిరప పంటలో ఒక నాలుగు నుంచి రెండు మూడు ఉంటే వాటి డ్యామేజ్ అనేది ఎక్కువగా కనిపించదు. సో ఒక పది నుంచి ఒక్క పూ పూతలో నుంచి మనకు పది, ఒక ఐదు నుంచి ఒక పది వరకు ఉంటే వాటి ఉధృతి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఆకులు అనేది గీసుకుపోతాయి, వచ్చిన పిందెలు కూడా రాలిపోయి కా పూత కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది, వచ్చిన కాయలకు కూడా ఈ గీకడం జరుగుతుంది. సో ఎక్కువ వాటి ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల వచ్చిన చిగురు అనేది కూడా మాడుతూ రావడం జరుగుతుంది. సో అందుకోసం అయితే నాకు ఈ నల్ల తామర పురుగు నివారణకైతే నేను ఒక బెస్ట్ మందు అయితే తీసుకోవడం జరిగింది. ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన ultimare అండి. సో దీని గురించి తెలుసుకుందాం. సో మనకి jivagro కంపెనీ ultimare గురించి తెలుసుకున్నట్లయితే ఇందులో టెక్నికల్ అనేది ఏముంటుందని తెలుసుకుందాం. ముందుగా అయితే ఇందులో వచ్చి మనకు బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ట్వంటీ పర్సెంట్ ఎస్సీ రూపంలో అయితే బ్రోఫ్లానిలైడ్ అనేది. సో ఇది వచ్చి మనకు ఒక యాభై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు ఏ టెక్నికల్ అంటే మనకు ఇండోఫిల్ వాళ్ళది అలెక్టో అని మనకు చాలామంది రైతులకు తెలుసు. ఈ అలెక్టో టెక్నికల్ అనేది ఇందులో సేమ్ ఉంటుంది. అలెక్టో లేకపోతే బిఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్, ఈ మూడు టెక్నికల్స్ అనేది సేమ్ ఉంటాయి. సో ఈ అదే నేను ఈ జీవాగ్రో వాళ్ళది ultimare అనేది మనకు అవైలబుల్గా ఉండడం వల్ల ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన అల్టిమేర్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో వచ్చి బ్రోఫ్లానిలైడ్ అనేది ఉంటుంది. సో మనకి ఎక్స్బోనస్ని అయితే ఒక ఎకరానికి ముప్పై నాలుగు ఎంఎల్ మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. ఇది మనము జీవాగ్రో వాళ్ళది ultimare అనేది తీసుకురావడం జరిగింది కాబట్టి దీన్ని ఒక ఎకరానికి యాభై ఎంఎల్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది.
సో మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు నివారణకు అయితే ఇది పనిచేసే the best మందుల్లో ఈ బ్రోఫ్లానిలైడ్ అనే టెక్నికల్ని అయితే చెప్పుకోవచ్చు. సో మనకి ఈ టెక్నికల్తో ఈ జీవాగ్రో ultimare కాకుండా మీకు ఇదే టెక్నికల్తో ఉండే బిఏఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్, ఈ ఎక్స్పోనస్లో కూడా మనకు సేమ్ టెక్నికలే ఉంటుంది. దాన్ని అయినా కూడా మీరు ఒక ముప్పై నాలుగు ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఎక్స్బోనస్ కూడా అవైలబుల్గా లేకపోతే మీకు ఇండోఫిల్ కంపెనీకి చెందిన అలెక్టో, సో ఈ అలెక్టోలో కూడా మనకు సేమ్ టెక్నికలే ఉంటుంది. సో ఈ అలెక్టోనైనా కూడా మీరు యాభై ఎంఎల్ని ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఈ జీవాగ్రో ultimare అవైలబుల్గా ఉంటే కూడా దీనైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు నలభై యాభై ఎంఎల్ ఒక ఎకరానికి. లేకపోతే పిఐ కంపెనీకి చెందిన ప్రోఫ్రియా, సో ఈ బ్రోఫ్రియా అయినా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ నాలుగిట్లో సేమ్ టెక్నికలే ఉంటుంది. మీకు ఈ మీ ఏరియాలో ఏది అవైలబుల్గా ఉంటే వాటిని అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ నల్ల తామర పురుగు నివారణకు కంట్రోల్ చేసే the best మందులు అయితే దీన్ని వీటిని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది నల్ల తామర పురుగుతో పాటు మనకు తామర పురుగు నివారణకు, అలాగే మనకు పురుగు సమస్య. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే మనకు ఈ మిరప పంటలో పురుగు సమస్య అనేది కూడా అధికంగా ఉంది. సో ఈ కాయతొలుచు పురుగు కానీ వివిధ రకాల అన్ని రకాల పురుగు నివారణకైనా కూడా ఇది బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో పురుగు ఉధృత ఉండి అలాగే మనకు వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి, సో ఖచ్చితంగా అయితే దీన్ని స్ప్రే చేయడం వల్ల పూత దశలో అయితే దీన్ని స్ప్రే చేస్తే వచ్చిన పూత మొత్తం పిందెగా మారి కాయగా మా కాయగా మారడానికి ఇది ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే నేను ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన ర్యాపిగ్రో లిక్విడ్ అయితే వాడడం జరిగింది. సో ఇది ఒక మైక్రో న్యూట్రియన్స్. సో ఇందులో వచ్చి మనకు ఈ పూత మంచిగా రావడానికి, వచ్చిన పూత అనేది ఎలాంటి న్యూట్రియన్స్ లోపం వల్ల రాలిపోకుండా ఉండడానికి ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన ర్యాపిగ్రో లిక్విడ్, అలాగే మనకు ఈ ultimare, ఈ రెండింటి కాంబినేషన్లో అయితే నేను స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మనకి పూత అనేది మంచిగా రావాలి, వచ్చిన పూత కూడా మనకి రాలిపోకుండా పిందెగా మారడానికి ఈ రెండు ఎలా మొక్కకు పోషకాలు లోపం రాకోకుండా, అలాగే మనకి ఏమైనా పురుగు సమస్య ఉంటే పురుగు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ విధంగా అయితే కాంబినేషన్లో అయితే నేను స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా మీకు ఈ జీవ అల్టిమేర్నే కాకుండా మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటితో తీసుకొని దాంట్లో మీకు మంచిగా ఒక ఫ్లవర్ బూస్టర్ని అయితే వాడుకోండి, పూత మంచిగా రావడానికి, పూత రాలిపోకుండా ఉండడానికి. సో ఈ టైంలో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న అయితే కాపు దశలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం కాపు సెట్ చేసుకోవాలి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే. సో మనకు నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా అయ్యే అవ్వడం వల్ల కూడా మనకు కొద్దిగా కాపు అనేది తక్కువగా పడే అవకాశం ఉంటుంది. సో వాటి ఉధృతి పెరగకముందే మనం మంచిగా కాపు సెట్ చేసుకొని ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ అల్టిమేర్ని అయితే కూడా వాడుకోవచ్చు ఈ నల్ల తామర పురుగు నివారణకి, అలాగే పురుగు నివారణకు, తామర పురుగు నివారణ, పై ముడత నివారణకి ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది.
సో మనకి మిరప పంటలో ఈ ర్యాపిగ్రో లిక్విడ్ అనేది కూడా స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఇది ఒక పోషకాల మైక్రో న్యూట్రియన్స్ అనేది ఇందులో ఉంటాయి, ప్రోటీన్స్ అలాగే. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక బయోస్టిమ్యులెంట్గా మాదిరిగా పనిచేసి ఫ్లూ పూత అనేది మంచిగా రావడానికి, మిరప పంటలో వచ్చిన పూత అనేది రాలిపోకుండా ఉండడానికి కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీకు చూపిస్తాను వీడియోలో కూడా నేను స్ప్రే చేశానో లేదో కూడా.
సో చాలామంది రైతులు కూడా ఈ బాటిల్ మూతలు అనేది తీయకు తీయకపోవడం వల్ల మీరు స్ప్రే చేయలేదు అని అంటున్నారు. సో చూసుకోవచ్చు మీరు ఖచ్చితంగా అయితే ఈ ర్యాపిగ్రో లిక్విడ్ని అలాగే మనకు ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన అల్టిమేర్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది నేనైతే. సో దీని ఈ ultimare అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే మీకు బిఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్ అయినా, లేకపోతే ఇండోఫిల్ వాళ్ళది ఎలెక్టో అయినా, లేక పిఐ కంపెనీది బ్రోఫ్రీ అయినా, ఈ మూడిట్లో సేమ్ నాలుగు ఈ అల్టిమేర్తో కలిపి నాలుగిట్లో సేమ్ టెక్నికలే ఉంటుంది. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్నైనా వాడుకోవచ్చు. నాకు ఈ ultimare అనేది అవైలబుల్గా ఉంది. సో అన్నీ కూడా మా ఏరియాలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నేను ultimare స్ప్రే చేయాలనే ఉద్దేశంతోనే ఈ అల్టిమేర్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మీకు నల్ల తామర పురుగు సమస్య పురుగు సమస్య ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక స్ప్రేయింగ్ అయితే ఈ అల్టిమేరు అలాగే రాపిగ్రో లిక్విడ్ అయితే వాడుకోండి, బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.